Hi, good morning to everyone. Welcome to Amareswara Collections. ఆషాడం ఆఫర్ సేల్లో శారీస్ పెడుతున్నాను. ఇవి వచ్చేసి జారా శారీస్ అండి. కలెక్షన్ అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది. మనకి ఇప్పుడు ఫెస్టివల్స్ కాబట్టి దేవుళ్ళకి పెట్టుకోవాలన్నా చేయాలన్నా చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి. Pure Zara georgette saris. Fabric మాత్రం సూపర్గా ఉంటుంది. జార్జెట్ అనమాట. ఇట్లా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంటుంది క్లాత్ మటుకు. ఫ్యాబ్రిక్ వచ్చేసి కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ వచ్చినాయండి. డార్క్ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి మనకి. ఒక్కొక్క శారీ చూపిస్తాను చూడండి. ఓకే, ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. మనకి ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. మొత్తం చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా థిక్గా ఇచ్చారండి బ్లౌజ్. కలర్ మాత్రం సూపర్గా ఇచ్చారు. చాలా బాగుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. ఇట్లా రన్నింగ్లోనే వచ్చేస్తుంది అనమాట పళ్ళు. బ్లౌజ్ మాత్రం ఇలా నిండు కలర్లో ఇచ్చారు, థిక్ కలర్లో. ఇంకా శారీకి ఏదైనా సరే బ్లౌజ్ ఈ కలర్లో ఇస్తారు, మీకు అర్థమైపోయి ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ చూడండి ఒకసారి. ఇది వచ్చేసి కాఫీ కలర్, లైట్ కలర్ అండి. కాఫీ కలర్, లైట్ కలర్ వస్తుంది. చాలా బాగుంది ఇది కూడాను. ఇది కూడా బ్లౌజ్ చూపిస్తాను మీకు. చూడండి బ్లౌజ్. శారీ మాత్రం సూపర్గా ఉందండి, అసలు చాలా బాగుంది. ఓకేనా? వీటిలో ఏదన్నా కలెక్షన్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి డస్టీ కలర్ అండి. ఇది చాలా బాగుంది. ఫ్లవర్ కాంబినేషన్ సూపర్గా ఇచ్చారండి. దీనికి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా సూపర్గా ఇచ్చారండి. చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేటికి. వీటిల్లో ఈ 3 కలర్స్, ఇంకో కలర్ అవైలబుల్గా ఉంది, చూపిస్తాను. గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ అవైలబుల్గా ఉంది దీంట్లో కూడా. చూడండి ఎంత థిక్గా ఉంది. శారీ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ నార్మల్ వాష్ మీరు ఎలా అన్నా చేసుకోండి, వాష్ సూపర్గా ఉంటుంది. గ్రీన్ కలర్ ఉంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. నెంబర్కి వాట్సాప్ చేసేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీకు వెంటనే రిప్లై వస్తుంది మా దగ్గర నుంచి. ఓకేనా? ఇంకో శారీ చూపిస్తాను మీకు. ఈ శారీస్ చూడండి, కాంబినేషన్ ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. థిక్ కలర్ అండి, చాలా బాగున్నాయి థిక్ కలర్స్. కాఫీ కలర్, ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అంటారు కదా, అది వస్తుంది.
ఇది గ్రీన్ కలరు, నిండు గ్రీన్ కలరు ఇది వచ్చేప్పటికి. ఇది చూడండి, ఇది రామా గ్రీన్ కలర్. ఇది గ్రీన్, ఇది రామా గ్రీన్. మీకు వేరియేషన్ తెలుస్తుంది కదా. ఇది ఆషాఢం ఆఫర్ అంటే లాస్ట్ డే వచ్చేస్తుంది కదా, ఆషాఢం అయిపోవస్తుంది కదా, అందుకని సేల్ పెట్టేస్తున్నాను. 1100కి 3 శారీస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 1100కి 3 శారీస్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అండ్ షిఫ్టింగ్ అడిషనల్గా ఉంటుందండి, షిఫ్టింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిఫ్టింగ్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూసారా ఎంత బాగా ఇచ్చారో, చాలా బాగుంది. చిన్న చిన్న బూటీస్ వచ్చి పళ్ళు రన్నింగ్ వచ్చేస్తుందండి మీకు. పళ్ళు అయితే రన్నింగ్ వచ్చేస్తుంది. ఇది మాత్రం బ్లౌజ్ అండి. కలర్స్ చూడండి, కలర్స్ అయితే ఇది సారీ బ్లాక్ కూడా ఉంది. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన ఛానల్ని కొత్తగా పెట్టామండి, సపోర్ట్ చేయండి. ఇంకొక కలెక్షన్ ఉంది చూపిస్తాను. వీటిలో ఇంకో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే, మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఓకే, ఆఫర్ సేల్ మామూలుగా అయితే 50 రూపీస్ అమ్ముతామండి శారీస్ అయితే. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you all.